Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP KGBV అనగా కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలలో ఒక పక్క టీచింగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అలాగే మరో పక్క నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి కూడా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి నాన్ టీచింగ్ లో మొత్తం 729 నాన్ టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి అక్టోబర్ 7వ తేదీ అంటే నిన్న నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ కు అక్టోబర్ 15వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలంటే మరి వాచ్మెన్ ఇటువంటి పోస్టులకైతే 7వ తరగతి పాస్ అయి ఉండాలి. వాచ్మెన్ కాకుండా మిగిలిన పోస్టులకైతే ఎటువంటి విద్యార్హతలు అవసరం లేదు. మరి అటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగాలకు ఎవరైతే ఎంపిక అవుతారో అటువంటి వారికి నెలకు 15,000 రూపాయల జీతంగా చెల్లించడం జరుగుతుంది, అది కూడా కన్సాలిడేటెడ్ గా. మరి ఈ 729 నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రస్తుతం మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీడియోని చూస్తే మీకు పూర్తి వివరాలు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే వీడియో ఈ వీడియో యొక్క ఎండ్ స్క్రీన్స్ లో కూడా ఉంది, మీరు దాన్ని కావాలంటే చూడవచ్చు. ఇక మనం ఈ వీడియోలో 729 నాన్ టీచింగ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలంటే అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, ఆ అప్లికేషన్ ఫామ్ లో ఏ ఏ వివరాలు మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనే సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మరి ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం AP KGBV non teaching ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్ ఫామ్ ప్రస్తుతం మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఈ అప్లికేషన్ ఫామ్ ను మీరు ఫిల్ చేసి మరి మీరు ఎక్కడైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంఈఓకి మరి ఈ అప్లికేషన్ మీరు అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి అప్లికేషన్ ఫామ్ మొదటగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర శిక్ష ఏపీ కేజీబీవీకి సంబంధించి మరి ఈ అప్లికేషన్ ఏ ఏ పోస్టులకు అప్లై చేయడానికి అంటే మరి head cook, assistant cook, night or day watchman, sweeper, scavenger type 3 కేజీబీవీలో ఈ ఉద్యోగాలకు ఈ అప్లికేషన్ సరిపోతుంది. అలాగే head cook, assistant cook, chowkidar in type 4 KGBVs, కేజీబీవీలో type 4 KGBV కూడా ఇది అప్లికేషన్ సరిపోతుంది. కాకపోతే separate application shall be submitted for type 3 and type 4 KGBVs అనే ఒక విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే టైప్ 3 కేజీబీవీస్ కు దరఖాస్తు చేసుకోవచ్చు, టైప్ 4 కేజీబీవీస్ కు దరఖాస్తు చేయవచ్చు. కాకపోతే సపరేట్ సపరేట్ అప్లికేషన్స్ ఇవ్వాలి అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. మొదటగా మనం అభ్యర్థిని పేరు, మరి ఈ పోస్టులు కేవలం మహిళలకు మాత్రమే కాబట్టి ఫస్ట్ లో అభ్యర్థిని పేరు అని ఇచ్చారు. కాబట్టి ఎవరైతే మహిళ ఈ పోస్టులకు దరఖాస్తు చేస్తుందో ఆ మహిళకు సంబంధించిన పేరు ఇక్కడ రాయాలి. మరి ఆ మహిళకు సంబంధించిన తండ్రి పేరు లేదా భర్త పేరు రెండో కాలంలో రాయాలి. ఇక ఆ మహిళకు సంబంధించినటువంటి ఆధార్ నంబర్ మూడో కాలంలో, ఆ మహిళకు సంబంధించినటువంటి పుట్టిన తేదీ నాలుగో కాలంలో ఎంటర్ చేయాలి. మరి మీ ఆధార్లో ఉన్నట్టుగా డేటా అనేది చెక్ చేయడం జరుగుతుంది. లేదు ఒకవేళ ఎస్ఎస్సి సర్టిఫికెట్ ఉంటే దాని ప్రకారం కూడా మరి డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ చేయడం జరుగుతుంది. ఇక వయస్సు, మరి ఈ పుట్టిన తేదీ ఆధారంగా మీ వయసు ప్రస్తుతం ఎంత అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత కులం, సిక్స్త్ కాలంలో కులం ఎంటర్ చేయాలి. సెవెంత్ కాలంలో స్థానిక మండలం అనేది మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. స్థానిక మండలం మరి ఆధార్ కార్డు ఆధారంగా లేదంటే ఎంఆర్ఓ ఇచ్చేటటువంటి సర్టిఫికెట్ ఆధారంగా స్థానిక మండలాన్ని వారు మరి గుర్తించడం జరుగుతుంది. కాబట్టి మరి స్థానిక మండలం దాని ఆధారంగా మీరు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఇక స్థానిక గ్రామం, తర్వాత స్థానిక జిల్లా, మరి మీరు ఏ జిల్లాలో ఉన్నారో ఆ జిల్లా పేరు, మీరున్నటువంటి మండలం పేరు, మీరున్నటువంటి గ్రామం పేరు ఎంటర్ చేయాలి. తర్వాత విద్యార్హతలు, ఒకవేళ మీరు ఏదైనా చదువుకొని ఉంటే దానికి సంబంధించినటువంటి విద్యార్హతలు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. లేదు ఏం చదవలేదంటే ఇల్లిటరేట్ అని కూడా రాయవచ్చు. ఇక దరఖాస్తు చేసుకున్న KGBV రకం, మనం ఇప్పుడే చెప్పాం టైప్ 3 టైప్ 4 కు అప్లై చేయొచ్చు అని. మరి మీరు టైప్ 3కి అప్లై చేస్తారా టైప్ 4కి అప్లై చేస్తారా అనే రకం ఇక్కడ రాయాలి, టైప్ అనేది. తర్వాత ఇక్కడ మీరు ఆ టైప్ 3లో ఏ పోస్ట్ కి అప్లై చేశారు అనే దాన్ని దరఖాస్తు చేసుకున్న KGBV పేరు అనేది ఇక్కడ రాయాలి. మరి మీరు దేనికి అప్లై చేస్తున్నారు, దరఖాస్తు చేస్తున్న KGBV పేరు. కాబట్టి మీరు ఏ KGBVకి, ఒకవేళ మీ మండలంలో KGBV school ఉంటే ఆ KGBV school యొక్క పేరు ఇక్కడ రాయాలి. నెక్స్ట్ దరఖాస్తు చేసుకున్న పోస్ట్ పేరు, మరి మీరు ఏ పోస్ట్ కి అప్లై చేస్తున్నారు అంటే నైట్ వాచ్మెనా, కుక్కా, లేకుంటే స్కావెంజరా, స్వీపరా అనే దానికి సంబంధించిన పోస్ట్ పేరు ఇక్కడ రాయాలి. తర్వాత దయచేసి దరఖాస్తు చేసిన పోస్ట్ పేరు స్పష్టంగా వ్రాయండి అని ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ ఏ ఏ పోస్టులకైతే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో ఆ పోస్టులన్నీ కూడా సపరేట్ ఇక్కడ రాయవచ్చు. ఒకవేళ మీకు అర్హత ఉండి కుక్కుకు, తర్వాత నైట్ are day watchman కు, స్కావెంజర్ కు, స్వీపర్ కు ఇవన్నిటికి అప్లై చేయాలనుకుంటే ఇక్కడ అవన్నీ పేర్లు ఇక్కడ రాసేయచ్చు. లేదు మీరు టైప్ 3కి టైప్ 4కి సపరేట్ సపరేట్ అప్లికేషన్ ఇవ్వాలి. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ సమాచారం కొరకు అడ్రస్ రాయండి. మీ యొక్క అడ్రస్, ఇంటి నంబర్, వీధి స్ట్రీట్ నంబర్, గ్రామం, ఏ గ్రామంలో ఉన్నారు, ఏ మండలంలో ఉన్నారు, ఏ జిల్లాలో ఉన్నారు, దానికి సంబంధించినటువంటి పిన్ కోడ్, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కరెక్ట్ గా మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ ఆధార్ కార్డ్ ఆధారంగా ఈ డేటా అంతా ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క ఫోన్ నంబర్, ఇక్కడ ఫోన్ నంబర్ కూడా ఖచ్చితంగా మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఈ అప్లికేషన్ లో ఇంపార్టెంట్ ఏది అంటే ఫోన్ నంబరే. ఎందుకంటే తర్వాత మిమ్మల్ని వారు కాంటాక్ట్ కావాలంటే మీ ఫోన్ నంబర్ కు ఫోన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇక్కడ రాసే ఫోన్ నంబర్ అనేది ఖచ్చితంగా మీదే పని చేసేది అయి ఉండాలి. ఫోన్ నంబర్ తప్పుగా ఇచ్చి తర్వాత మాకు ఎటువంటి సమాచారం రాలేదని బాధపడే బదులు కరెక్ట్ గా ఇక్కడ ఫోన్ నంబర్ రాసేటప్పుడు కరెక్ట్ గా మీదే పనిచేసేది రాయండి. ఇక నెక్స్ట్ జతపరచవలసిన సర్టిఫికెట్స్ అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ జతపరచవలసినవి అంటే ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఇదంతా ఫిల్ చేసిన తర్వాత దీనికి ఇవన్నీ కూడా ఎన్క్లోజర్స్ గా అటాచ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏ ఏ కాపీస్ అటాచ్ చేయాలి అంటే నెంబర్ 1 ఆధార్ కార్డు, జిరాక్స్ ఆధార్ కార్డు. తర్వాత అడ్రస్ ప్రూఫ్, మనం మీరు అడ్రస్ రాసాం కదా, అడ్రస్ కు సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు లో మీ అడ్రస్ కరెక్ట్ గా ఉంటే అడ్రస్ కార్డు, ఆధార్ కార్డుని మీరు అడ్రస్ ప్రూఫ్ గా ఇవ్వచ్చు. తర్వాత మీకు ఆ విద్యార్హత సర్టిఫికేట్ లేదు, ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అయినా కూడా ఇక్కడ మీరు మరి దీనికి జత చేయవచ్చు అనమాట. ఆధార్ కార్డు లేదా అడ్రస్ ప్రూఫ్ అనేది మీకు ఏదైతే ఉంటుందో దాన్ని జత చేయవచ్చు అడ్రస్ ప్రూఫ్ గా. ఇక నెక్స్ట్ విద్యార్హత సర్టిఫికేట్స్ అని చెప్తున్నాం. ఒకవేళ మీరు చదువుకున్నట్టయితే మీరు ఏదైతే చదివి ఉంటారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ దీనికి జత చేయాలి. కొంతమంది 7th pass అయి ఉండొచ్చు, లేదు కొంతమంది 10th pass అయి ఉండొచ్చు. అటువంటి సర్టిఫికేట్స్ ని మీరు ఇక్కడ జత చేయాల్సిన అవసరం ఉంటుంది మీ విద్యార్హతలకు సంబంధించి. లేదు 10వ తరగతి పాస్ అయి ఉంటే డైరెక్ట్ గా 10వ తరగతి మార్క్ లిస్ట్ లో మీరు దీనికి జత చేయవచ్చు. కొద్దిమంది మరి 7th pass అయి ఉంటారు కానీ వారి దగ్గర ఎటువంటి సర్టిఫికేట్ లేకుంటే మీరు ఎక్కడైతే చదివి ఉంటారో ఆ స్కూల్కి వెళ్తే దానికి సంబంధించినటువంటి మార్క్స్ కార్డ్ లేదా రికార్డ్ షీట్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు దీనికి జత చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు 7th pass అయ్యాము అనేటటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి విద్యార్హత సర్టిఫికేట్ కంపల్సరీగా ఇవ్వాలి. మనం ఆల్రెడీ చెప్పాం గత నోటిఫికేషన్ సంబంధించిన వీడియోలో, వాచ్మెన్, డే వాచ్మెన్, నైట్ వాచ్మెన్స్ కి అయితే 7th class అనేది కంపల్సరీగా ఉండాలి. కాబట్టి దానికి అప్లై చేసేవారు కంపల్సరీగా 7th class certificate ని అటాచ్ చేయాలి. లేదు మీరు వేరే పోస్ట్కి అప్లై చేస్తున్నట్టయితే ఎటువంటి విద్యార్హత అవసరం లేదు కాబట్టి మీరు ఏది చదవకపోతే ఏ విద్యార్హత సర్టిఫికేట్ ని దీనికి జత చేయాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ మీరు ఏ తేదీకి ఇది దరఖాస్తు చేస్తున్నారో ఆ తేదీ ఇక్కడ వేయండి. తర్వాత దరఖాస్తుదారుని సంతకం, ఎవరైతే అప్లై చేస్తున్నారో మహిళ, ఆ మహిళకు సంబంధించినటువంటి సంతకం, లేదు వారు ఒకవేళ చదువుకోకపోతే ఏలిముద్ర ఇక్కడ రాసి మీ యొక్క పేరు అనేది ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా టోటల్ ఈ అప్లికేషన్ ఫామ్ ని మొత్తం మీరు ఫిలప్ చేసి ఇక్కడ అడిగినటువంటి ఎన్క్లోజర్స్ అన్ని కూడా దీనికి జత చేసి మీరు ఏ మండలానికి అయితే దరఖాస్తు చేస్తున్నారో ఆ మండలానికి సంబంధించినటువంటి ఎంఈఓ కార్యాలయంలో ఈ దరఖాస్తు ఫామ్ ను మీరు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఎంఈఓ కార్యాలయం నుంచి ఏపీసీకు, ఏపీసీ నుంచి డిస్టిక్ వారికి ఈ డేటా అంతా వెళ్తుంది. ఫైనల్ గా మరి ఈ డేటానంతా వారు మొత్తం లిస్ట్ అంతా తయారు చేసిన తర్వాత సెలెక్షన్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఏపీ కేజీబీవీలో ఉన్నటువంటి 729 నాన్ టీచింగ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది 729 నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ కు సంబంధించిన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత అలాగే కేజీబీవీకి సంబంధించినటువంటి సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.